Diabetes ఉన్న వాళ్ళకి ప్రతి మీల్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. అండ్ మీల్ కాంపోజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అనాలి. Most of the times diabetes ఉన్నప్పుడు మెడిసిన్ తీసుకునే వాళ్ళైతే కనుక బ్రేక్ఫాస్ట్కి ముందో తర్వాతో first dose of the medicine తీసుకుంటూ ఉంటారు. సో తప్పనిసరిగా మెడిసిన్ తీసుకుంటూ ఉన్నట్టయితే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్లో కార్బోహైడ్రేట్స్ కొంత ఇంక్లూడ్ చేసుకోవాలి. అయితే ఎటువంటి కార్బోహైడ్రేట్స్? హోల్ గ్రెయిన్స్తో చేసినటువంటివి, మిల్లెట్ బేస్డ్ ఏదైనా తీసుకోవచ్చు, లేదంటే గోధుమలతో చేసినవి తీసుకుంటూ ఉన్నట్టయితే దానికి తోడుగా అంటే చపాతీ లాంటివి తీసుకుంటూ ఉన్నట్టయితే దాంతోపాటుగా కొంత ఆకుకూర ఏదైనా ఇంక్లూడ్ చేసుకోవడము, అంటే ఆ కార్బోహైడ్రేట్ సోర్స్ నుంచి వచ్చేటువంటి గ్లూకోజ్ని రెగ్యులేట్ చేసేందుకు వీలుగా కొంత ఫైబర్ తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి. దీంతోపాటు ప్రోటీన్ సోర్స్ ఏదైనా సరే తప్పనిసరిగా ఇంక్లూడ్ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్లో ప్రోటీన్తో స్టార్ట్ చేస్తే ఇన్ఫ్యాక్ట్ మనకి బ్లడ్ గ్లూకోజ్ బెటర్గా కంట్రోల్ అవుతుంది కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్స్ ఇంక్లూడ్ చేసుకున్నారనుకోండి, ముందు ఇడ్లీ దోశ లాంటివి తినడం బదులుగా ముందు ఎగ్ తిని ఆ తర్వాత మీరు తినేటువంటి కార్బోహైడ్రేట్ సోర్స్ తీసుకున్నట్టయితే బ్లడ్ గ్లూకోజ్ బెటర్గా కంట్రోల్ అవుతుంది. అండ్ ఎగ్ తినని వాళ్ళు ఉన్నట్టయితే కనుక స్ప్రౌట్స్ అంటే మొలకెత్తిన గింజలు కానీ, లేదంటే బాయిల్ చేసినటువంటి గింజలు కానీ, అలసందలు, శనగలు, రాజ్మా ఆర్ చిక్కుడు గింజలు ఇట్లాంటివి ఏవైనా సరే డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో ఆ బాయిల్డ్ గింజలు ఉంటే అవి తీసుకోవడము, కొంచెం క్యారెట్ కీరా లాంటివి మనకి వాటర్ సోర్సెస్ గాను, అట్లాగే కొంతవరకు ఫైబర్ ఇంటేక్కి కూడా ఉపయోగపడేటువంటి సాలడ్ లాంటిది, ఇట్లాంటివి ముందు తీసుకుని వాటితో స్టార్ట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ చివరిలో కార్బోహైడ్రేట్ సోర్స్ అయినటువంటి గ్రెయిన్ బేస్డ్ ప్రోడక్ట్, అది బ్రెడ్ అవనివ్వండి, చపాతీ కానీ, మిల్లెట్స్తో చేసినటువంటి ఇడ్లీ కానీ దోశ కానీ ఇట్లాంటివి తక్కువ పోర్షన్లో. ఎప్పుడు కూడా ఫైబర్ ప్రోటీన్ ముందు తీసుకున్నప్పుడు ఆకలి గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. అందువలన చివరికి వచ్చేటప్పటికి మనకి రెండు ఇడ్లీలు తినేందుకు మాత్రమే ఖాళీ ఉంటుంది. సో ఆ రెండు ఇడ్లీలు తీసుకోవడమో, లేకపోతే ఒక దోశ తీసుకోవడమో, ఒక చపాతీ తీసుకోవడమో చేసి కొంత గ్యాప్ ఇచ్చి ఒక గంట గంటన్నర తర్వాత ఒక ఫ్రూట్ కూడా తీసుకోవచ్చు. తక్కువ పోర్షన్లో అంటే ఫిఫ్టీ సిక్స్టీ గ్రామ్స్ వరకు ఒక ఫ్రూట్ కూడా తీసుకోవచ్చు. ఇలా చేయటం వలన బ్రేక్ఫాస్ట్లో బ్లడ్ గ్లూకోజ్ అనేది ఉదయం నుంచే మనం కంట్రోల్లో ఉండేలాగా చూసుకోవచ్చు.